మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నెల్లూరులో లేడీ డాన్ అరవ కామాక్షి ఇంటిని స్థానికులు నేలమట్టం చేశారు. గంజాయి వ్యాపారం చేస్తున్న కామాక్షి స్థానిక యువకులను గంజాయికి బానిసలుగా మారుస్తోంది. ఈ క్రమంలోనే ఇటీవల గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న స్థానిక కమ్యూనిస్టు నేత పెంచలయ్యను తన మనుషులతో అతి దారుణంగా నడి రోడ్డుపై హత్య చేయించింది. దీంతో కామాక్షితో పాటు హత్యకు పాల్పడిన నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. నెల్లూరులో లేడీ డాన్ ఆరవ కామాక్షి ఇంటిని స్థానికులు నేలమట్టం చేశారు. గంజాయి వ్యాపారం చేస్తున్న కామాక్షిని స్థానిక యువకులను గంజాయికి బానిసలుగా మారుస్తుంది. ఈ క్రమంలో ఇటీవల గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న స్థానిక కమ్యూనిస్ట్ నేత పెంచలేను తన మనుషులతో దారుణంగా నడి రోడ్డుపై హత్య చేయించింది. దీంతో కామాక్షితో పాటు హత్యకు పాల్పడిన నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాసరెడ్డి అందిస్తారు. శ్రీనివాసరెడ్డి, అయితే నెల్లూరులో లేడీ డాన్ అరవ కామాక్షి మొదటి నుంచి యువకులను గంజాయికి బానిసలు చేస్తూ ఉంది. అనేక మార్లు ఆమె పట్ల అనేక మార్లు కేసులు నమోదైనప్పటికీ కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దీంట్లో క్రమంగా ఎవరైతే ఈ గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నటువంటి కమ్యూనిస్ట్ నేత పెంచలయ్యను దారుణంగా హత్య చేయించిన కోణంలో ఆమెను అరెస్ట్ చేశారు. దీంతో పాటు స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు తాజాగా అప్డేట్ ఏం జరిగింది అక్కడ?
నెల్లూరు జిల్లాలో మగ డాన్ కన్నా లేడీ డాన్లు ఎక్కువయ్యారని చెప్పుకోవచ్చు. ఇటీవల కాలంలో ఇటు అరుణ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసులు కూడా చేతిలో పెట్టుకునింది. అదేవిధంగా ఈ మాజీ ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు, పెద్ద పెద్ద కార్పొరేట్లు అందరినీ కూడా తన చేతిలో పట్టుకుని రౌడీయిజాన్ని ఒక స్థాయికి తీసుకెళ్లింది అరుణ. అయితే అరుణ పాపం పండి గత 3 నెలల నుంచి కూడా ఇటు విజయవాడ, నెల్లూరు సెంట్రల్ జైల్లో శిక్ష అనుభవిస్తుంది. ఆ అరుణ గురించి మర్చిపోకముందే మరో లేడీ డాన్ ఊపిరిపోతుందని చెప్పుకోవచ్చు. అరవ కామాక్షి అనే మహిళా డాన్ ఏకంగా గంజాయి వ్యాపారానికి పురుడు పోస్తూ గంజాయిని ఇటు విశాఖపట్నం కావచ్చు, ఒరిస్సా కావచ్చు, ఈ వివిధ ప్రాంతాల నుంచి తీసుకువచ్చి యువకులకి చేరవేస్తూ యువకులను తప్పుదారి పట్టిస్తూ ఆమెకు అవసరమైన విధంగా వాళ్ళని వాడుకుంటూ రౌడీయిజానికి ఒక కేర్ ఆఫ్ అడ్రస్ గా ఇటు కామాక్షి నిలిచిందని చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగా ఎంతో సౌమ్యుడిగా, మంచి పేరుగా, పోలీసులతో అనుకూలంగా తిరిగే పెంచులయ్య అనే సామాజిక కార్యకర్త, అదేవిధంగా సిపిఎం నాయకుడు, చాలా మంచి వ్యక్తి. అతను ఈ విధంగా అతను ఆ ఏరియాలో ఇక్కడ గంజాయి వాడకూడదని, గంజాయి గురించి అవగాహన సదస్సులు కల్పిస్తూ పోలీసులను తీసుకెళ్లి మరీ అక్కడ సభలు పెట్టిస్తూ యువతని మంచి నడకన నడపడానికి ప్రయత్నాలు చేస్తూ ఉండేవాడు. అదేవిధంగా స్థానికంగా ఉండే ఒక ఆలయం నిర్మాణంలో కూడా ఇటు అరవ కామాక్షి తనకు పెత్తనం ఇవ్వాలంటే ఆమె యొక్క బిహేవియర్ నచ్చక ఆ ఏరియా వల్ల ఆమెకి అక్కడ కూడా సభ్యత్వం ఇవ్వలేదు. దీంతో ఇటు అరవ కామాక్షి తీవ్ర స్థాయిలో కక్ష పెంచుకుంది. తాను ఎదుగుదలకు పెంచులయ్య అడ్డు వస్తున్నాడని, పెంచులయ్య అనే వ్యక్తి లేకపోతే తన గంజాయి వ్యాపారం మూడు పువ్వులు ఆరుకాయలకు కొనసాగుతుందని, అదేవిధంగా లోకల్ గా పెత్తనం కూడా చేయవచ్చని చెప్పి ప్లాన్ వేసి దాదాపు 13 మంది వ్యక్తులకు ఫుల్గా మద్యం తాపి గంజాయి ఇచ్చి పట్ట పగులు నడి రోడ్డుపై మధ్యాహ్నం 3:30 సమయంలో అత్యంత దారుణంగా కత్తులతో నరికి చంపారు. దీనికి కర్త కర్మ క్రియ మొత్తం కూడా అరవ కామాక్షి అని చెప్పి పోలీసు విచారణలో తేలింది. దాని ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా అరవ కామాక్షి A1 ముద్దాయిగా చూపించారు. అయితే అరవ కామాక్షి మొదటి నుంచి కూడా ఈ ఆమె యొక్క క్యారెక్టర్ కావచ్చు, బిహేవియర్ కావచ్చు, ఇదే విధంగా యువతను తప్పుదోవ పట్టించడం, గంజాయి అమ్మటం, అసభ్య కార్యక్రమాలకు కేరపడ్డగా మిగిలింది. అయితే దీనిపైన పెంచలయ్య పదే పదే గళం ఇప్పడంతో పెంచలేని దారుణంగా చంపించారు. అయితే పెంచలేని చంపిన కేసులో గత 2 రోజుల నుంచి కూడా ఇటు అరవ కామాక్షి అండ్ టీం మొత్తం కూడా నెల్లూరు సెంట్రల్ జైల్లో శిక్ష అనుభవిస్తున్నారు. ఇది అయితే అక్కడ స్థానికంగా ఉండే ఆ యొక్క కాలనీ వాసులు అర్ధరాత్రి అరవ కామాక్షికి చెందిన 5 ఇల్లు, అంటే అరవ కామాక్షిది, వాళ్ళ తమ్ముడిది, వాళ్ళ బంధువుల్ది, మొత్తం 5 ఇల్లులను కూడా అక్కడ ఉండే వాళ్ళు ధ్వంసం చేసేసారు, పగలగొట్టేశారు. ఫర్నిచరు, అదేవిధంగా టీవీ మొత్తం కూడా పగలగొట్టేసేసారు. అయితే దీనిపైన ఎక్కడ కూడా ఎవరు కూడా ఆవేదన వ్యక్తం చేయలేదు. చాలా మంచి పని చేశారని, వాళ్ళని ఈ ఏరియాలో ఇంకా ఉంచకూడదని చెప్పి కూడా అంతా ఒక ముక్త కంఠంతో తీర్మానం చేశారు. ఈ అరవ కామాక్షి అనే లేడీ డాన్ ని ఇక్కడే ఉంచితే ముందు ముందు కూడా హత్యలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆమె మా ఏరియాలో నివాసం ఉండకూడదని చెప్పి ఆమెకు సంబంధించిన ఇల్లు మొత్తం పగలగొట్టేశారని చెప్పుకోవచ్చు. ఈ రోజు నెల్లూరు సిటీలో భారీ స్థాయిలో ఇప్పుడే ర్యాలీ కూడా మొదలైంది. అరవ కామాక్షిని అండ్ టీమ్ ని కఠినంగా శిక్షించాలని, ఉరిశిక్ష వేయాలని, వాళ్ళని ఇంకా సంఘ ఊర్లోకి రానికుండా సంఘ బహిష్కరణ చేయాలని చెప్పి కూడా ఇటు సిపిఎం నాయకులు, tdp నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి ఇప్పుడే ర్యాలీ కూడా మొదలైంది. వేలాది మందిగా తరలి వచ్చి ఇటు నెల్లూరులోని గాంధీ బొమ్మ నుంచి విఆర్సీ సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహిస్తా ఉన్నారు. ఇటు అరవ కామాక్షి దిష్టి బొమ్మని, అదేవిధంగా గంజాయి యొక్క దిష్టి బొమ్మని తయారు చేసి వీళ్ళిద్దరూ ఇక్కడ ఉండకూడదని చెప్పి భారీ స్థాయిలో ర్యాలీలు, ధర్నాలు కూడా చేస్తా ఉన్నారు. ఏది ఏమైనా కానీ నెల్లూరు జిల్లాలో ఇటీవల కాలంలో మహిళా డాన్ల కన్నా లేడీ డాన్లు ఎక్కువయ్యారని చెప్పుకోవచ్చు. ఇటు అరుణ జైల్లో ఉంది ప్రస్తుతం. ఇంకా జైలు నుంచి విడుదలైన తర్వాత అరుణ అరాచకాలు ఏ స్థాయికి పోతాయని చెప్పి కూడా ఒక భయం అయితే నెలకొంది. ఇటు రౌడీయిజానికి కేరాఫ్ అడ్రస్ గా నెల్లూరు జిల్లా కూడా మారిపోయిందని చెప్పుకోవచ్చు. ఇటు స్థానిక పోలీసులు ఎస్పీ కావచ్చు, అదేవిధంగా డిఎస్పీలు కూడా ఇటు కార్డన్ సెర్చ్ అని, అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ అని, అదేవిధంగా రూరల్ ఏరియాలు మొత్తం జల్లెడ పడుతూ క్రైమ్ తగ్గించడానికి పూర్తి స్థాయిలో వాళ్ళ ప్రయత్నాలతో వాళ్ళు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. నిన్న ఎస్పీ అజితా వేజెండ్ల పోలీసు ఆధ్వర్యంలో నెల్లూరులో ఉండే రౌడీ షీటర్లు అందరినీ పిలిచి వాళ్ళకి తమదైన స్టైల్లో వాళ్ళకి గుణపాఠం చెప్పి వాళ్ళని దాదాపు 1-2 కిలోమీటర్ల చెప్పులు కూడా లేకుండా వాళ్ళని నెల్లూరు నడి వీధుల్లో నడిపించారు. ఏదేమైనా నెల్లూరు జిల్లాలో ఎవరు కూడా భయపడవద్దు, మేము ఉన్నామని చెప్పి ఎస్పీ అయితే ఒక గట్టి భరోసా అయితే కల్పించడానికి ప్రయత్నాలు అయితే బాగా చేస్తుంది. కానీ ఈ యొక్క గంజాయి బ్యాచ్ కూడా వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ వాళ్ళ స్టైల్లో వాళ్ళు ఈ యొక్క అరాచకాలు అయితే కొనసాగిస్తున్నారని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి నిన్న YSR Congress party MLC Parvathareddy Chandrasekhar కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో ఆధారాలతో సహా నిరూపించారు. మొత్తం నెల్లూరు జిల్లాలో 30 మంది కీలక వ్యక్తులు ఇటు ఒరిస్సా నుంచి కావచ్చు, విజయవాడ నుంచి కావచ్చు, విశాఖపట్నం నుంచి కావచ్చు, 30 మంది కీలకమైన వ్యక్తులు అక్కడి నుంచి గంజాయి తీసుకువచ్చి నెల్లూరులో 600 మందిని, ఒక 600 మంది డెలివరీ బాయ్స్ ని ఏర్పాటు చేసుకుని 600 మంది చేత ఈ విధంగా పొట్లాలుగా చేసి 5 గ్రాములు, 10 గ్రాములు, 20 గ్రాములు అమ్ముతున్నారని చెప్పి కూడా ఆధారాలతో సహా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అదేవిధంగా 30 ఏరియాల్లో, అంటే నెల్లూరు టౌన్ లో 30 కుటుంబాలు, పేరుగాంచిన 30 కుటుంబాలలో ఈ గంజాయి దాగుందని, ఈ 30 కుటుంబాల నుంచి ఈ గంజాయి 600 మంది డెలివరీ బాయ్స్ కి సరఫరా అవుతుందని, ఆ 600 మంది డెలివరీ బాయ్స్ దాన్ని ఈ విధంగా మెడిసిన్ చదివే విద్యార్థులు, అదేవిధంగా ఇంజనీరింగ్ చేసే విద్యార్థులు, బీటెక్ చేసే విద్యార్థులు, ఇంటర్మీడియట్ విద్యార్థులకు చేరవేస్తున్నారని చెప్పి పక్కా ఆధారాలతో నిన్న ఎమ్మెల్సీ చంద్రశేఖర్ కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆగ్రహం వ్యక్తం చేశారు. 2024 ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాతే నెల్లూరు జిల్లాలో ఎలాంటి దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయని చెప్పి కూడా చంద్రశేఖర్ రెడ్డి తీవ్ర స్థాయిలో తన ఆవేదన అయితే వ్యక్తం చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇటు ముఖ్యంగా గంజాయి నెల్లూరులో విచ్చల వీడిగా పెరిగిపోవడానికి కారణం కూడా చెప్పారు. ఇటు విశాఖపట్నంలో ఉండే గంజాయి డాన్లు, అదేవిధంగా విజయవాడలో ఉండే గంజాయి డాన్లు, వాళ్ళని అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళని అక్కడ జైల్లోనే ఉంచితే, అక్కడ ఉంచితే బాగుండేదని వాళ్ళని తీసుకువచ్చి నెల్లూరు సెంట్రల్ జైల్లో పెట్టడం వల్ల నెల్లూరు సెంట్రల్ జైల్లో చిన్న చిన్న తప్పులు చేసి వెళ్ళిన ఈ యొక్క నేరగాళ్లతో వాళ్ళకు పరిచయం ఏర్పడి ఇక్కడ చిన్న చిన్న నేరగాలు కూడా పెద్ద పెద్ద డాన్లుగా మారుతున్నారని చెప్పి చంద్రశేఖర్ రెడ్డి అయితే ఆవేదన వ్యక్తం చేశారు. వీళ్ళందరూ కూడా ఈ విశాఖపట్నంలో దొరికిన గంజాయి బ్యాచ్, విజయవాడలో దొరికిన గంజాయి బ్యాచ్, రాజమండ్రిలో దొరికిన గంజాయి బ్యాచ్, వీళ్ళందరినీ స్థానికంగా ఉండే జైల్లోనే వేస్తే నెల్లూరు బాగా ఉండేదని వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ చేర్చడం వల్ల వీళ్ళంతా జైల్లో కలిసి స్నేహం ఏర్పడి ఈ యొక్క పెద్ద పెద్ద స్థాయి క్రైమ్ చేయడానికి రూపకల్పన చేస్తున్నారని, బెయిల్ పైన విడుదలైన తర్వాత వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఒకరితో ఒకరు టచ్ లో ఉంటూ ఈ గంజాయి వ్యాపారం 3 పువ్వులు 6 కాయలకు కొనసాగడానికి కారణమైందని చెప్పి ఇటు ఎమ్మెల్సీ కూడా తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏది ఏమైనా కానీ నెల్లూరు జిల్లాలో గంజాయి మాత్రం 3 పూలు 6 కాయలుగా దొరుకుతుందని చెప్పుకోవచ్చు. పోలీసులు మాత్రం గట్టి చర్యలు తీసుకుంటున్నారని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి రోజు కూడా ప్రతి లాడ్జీ చెక్ చేస్తున్నారు, ప్రతి వెహికల్ చెక్ చేస్తున్నారు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్నారు, అదేవిధంగా వెహికల్ చెకింగ్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా డ్రోన్ కెమెరా పంపించి నెల్లూరు శివారు ప్రాంతాల్లో ఎక్కడైనా ఏమైనా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని చెప్పి కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తా ఉన్నారు.
Right Srinivas Reddy, right, thank you for update.